టుడే తెలంగాణ న్యూస్ మొన్నటి రోజు జరిగిన సుప్రీం కోర్టులో వాదనల సంగతి అందరూ చూసి ఉన్నారు రాజకీయ ప్రభువులు అదేవిధంగా సాధారణ అందరూ కూడా ఆ యొక్క వాదనల యొక్క శైలిని గమనించి ఉన్నారు ఆ వాదన ద్వారా గతంలో జేఎంఎం ఎంపీలు పార్లమెంట్లో నోట్ల కట్టలు పట్టుకుని పార్లమెంట్లో ఒక ప్రశ్న వేయాలంటే ఎంపీలు డబ్బులు తీసుకుని అడిగారని చెప్పి ఒక సంచం సృష్టించిన తర్వాత దానికి మించి ఎమ్మెల్యేల ఓట్లను ఎమ్మెల్సీ ఎలక్షన్ల గురించి కొనుగోలు చేయడానికి అప్పుడు ఇక్కడ అధికారంలో ఉన్న టిఆర్ఎస్ పార్టీని అధికారంలో ఉన్న పార్టీ అంటే ఏదో ఇద్దరు ముగ్గురు మద్దతు వచ్చింది కాదు తెలంగాణ రాష్టం ఏర్పడిన తర్వాత ప్రజలందరూ కూడా తమ ప్రత్యేక లక్ష్యం కావాలని ఆ ప్రత్యేక రాష్ట్రం గురించి పోరాడినా సాధించిన ఆ కేసీఆర్ గారే మాకు నాయకత్వం వహించాలని చెప్పి ప్రజాస్వామ్య యుద్ధంగా జరిగిన ఎన్నికల ద్వారా ఎన్నుకోబడిన ఆ ప్రభుత్వాన్ని ప్రజాస్వామికంగా అప్పుడున్న ప్రతిపక్షము టీడీపీ అదేవిధంగా దేశానికి స్వాతంత్రం తెచ్చారని చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీలు రెండు కూడా కుమ్మక్కడి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజాప్రతినిధులు కొనుగోలు చేయడానికి భారీ కుటుంబ చేస్తున్నారు